రేపటి నుంచి మార్గశిర మాసం. మరి ఈ మార్గశిర మాసం యొక్క ప్రాముఖ్యత ఏమిటో మనం తెలుసుకుందాం. భగవానుడైన శ్రీకృష్ణుడు భగవద్గీతలో, అర్జునా, నేను మాసములలో కల్లా పవిత్రమైన మార్గశిర మాసమును అని చెప్పుట వల్ల సంవత్సరంలో విష్ణుదేవునికి అతి పవిత్రమైనది ఈ మార్గశిర మాసము. ఈ నెలలోనే భగవంతుడైన శ్రీ మహావిష్ణువును తన ప్రియునిగా ప్రేమించి ఈ నెల రోజులు తెల్లవారుజామున లేచి ఆయనను ఉపాసించి ఆయననే తన భర్తగా పొంది చివరకు శరీరం కూడా కనిపించని విధంగా ఆయనలో కర్పూరంలాగా లీనమైపోయింది శ్రీ గోదాదేవి. ఆండాళ్ తల్లిగా మన దేవాలయాలలో ఈనాటికి పూజలందుకుంటున్న ఈ మహాభక్తురాలు ప్రేమ భక్తి ద్వారా, అంటే మధుర భక్తి వల్ల భగవంతునికి భగవంతుని ప్రియుడిగా భర్తగా చేరి మోక్షం పొందినది పవిత్ర ఈ మార్గశిర మాసంలోనే. అందుకే ఈ నెలలో చేసే ధనుర్మాస వ్రతం కూడా ధనుర్మాస వ్రతం ద్వారా వైష్ణవులందరూ ఈమె చేసిన వ్రతాన్ని సలిపి సలిపి అంటే చే మరలా చేయటం. తెల్లవారుజామున నాలుగు గంటలకే లేచి ధనుస్సును ఆచరిస్తారు. భగవంతుని యోగమూర్తి అయిన దత్తాత్రేయుని జననం కూడా ఈ మార్గశిర శుద్ధ త్రయోదశి నాడే. ఆ రోజున దత్త జయంతి నాడు షిరిడి సాయిబాబా నాకు ప్రసవం నొప్పులు కలుగుతున్నాయి, అందరూ బయటకు పొండని కేకలు వేసినాడు. అందరూ వెళ్ళి తిరిగి కొంతసేపటికి వచ్చి చూడగా అక్కడ త్రిమూర్తుల తలలతో ఒక పసి బాలుని రూపమున దత్తమూర్తి వారందరి ముందు ఆ నేలపై సాక్షాత్కరించాడు. కొంతసేపటికి మాయమై తిరిగి అక్కడనే బాబా ప్రత్యక్షమైనది కూడా ఈ మార్గశిర శుద్ధ త్రయోదశి నాడే. అనాదిగా ఈ నెలలోనే గీతా జయంతిని కూడా జరుపుచున్నాము. కురుక్షేత్రంలో అర్జునకు భగవంతుడైన శ్రీకృష్ణుడు భగవద్గీతను ఉపదేశించినది మార్గశిర శుద్ధ ఏకాదశి నాడే. దీనిని బట్టి ఈ దినము ఈ దినములెంత పవిత్రమైనవో తెలుస్తుంది. ఆ రోజున భగవద్గీతను పూజ చేసి అందులోని పద్దెనిమిది అధ్యాయములను ఒక్కసారి పారాయణ చేసి దాని అర్థమును కూడా అనుసంధానం చేసి గీతామాహాత్మ్యమును చదివి బ్రాహ్మణులకు భోజనము పెట్టి గీతా పుస్తకములను పేద విద్యార్థులకు విధిగా గీత చదువుతామని శపథం చేసిన వారికి దానములుగా ఇవ్వవలెను.
తాను దినమంతా ఉపవాసంలోనూ దైవచింతనలోనూ గడుపుతూ శ్రీకృష్ణుడు కర్మయోగములో ఉపదేశించిన నిస్వార్థ సేవగా ఓ దైవ కార్యమును చేసి ఫలమును దైవమునకో గురువుకో దారాదత్తము చేసిన తన చెడు కర్మ నశించును. ఇదండి మార్గశిర మాస ప్రాముఖ్యత. అందరికీ నా నమస్కారాలు.